బయోకెమికల్ ప్రెగ్నెన్సీ, బ్లైటెడ్ ఓవం, missed miscarriage మధ్యలో తేడా ఏంటి డాక్టర్ గారు అని పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అంటే బ్లడ్ లో ప్రెగ్నెన్సీ హార్మోన్ డిటెక్ట్ అవుతుంది. ఆ ప్రెగ్నెన్సీ హార్మోన్ మనకు కొంచెం పెరిగి డౌన్ అయిపోతుంది. మనకు స్కానింగ్ లో ప్రెగ్నెన్సీ కనిపించదు. స్కానింగ్ లో ప్రెగ్నెన్సీ కనిపించడానికి మనకు ప్రెగ్నెన్సీ హార్మోన్ వెయ్యి రెండు వందల కన్నా ఎక్కువ ఉంటేనే ప్రెగ్నెన్సీ మనకు స్కానింగ్ లో కనిపిస్తుంది. బ్లైటెడ్ ఓవం అంటే గర్భం లోపల సాక్ కనిపిస్తుంది, కానీ సాక్ లోపల మనకు బేబీ కనిపించదు. సో ఇట్లాంటప్పుడు anembryonic pregnancy or blighted ovum అని చెప్తాము. మిస్డ్ మిస్క్యారేజ్ అంటే స్కానింగ్ లో సాక్ కనిపిస్తుంది, చిన్న బేబీ కూడా కనిపిస్తుంది, కానీ బేబీ లోపల హార్ట్ బీట్ కనిపించదు. ఇట్లాంటప్పుడు మనం మిస్డ్ మిస్క్యారేజ్ అని చెప్తాము. మనకు ఇవన్నీ ప్రెగ్నెన్సీ లాసెస్ కేటగిరీలో వస్తాయి. ఇంకా మనకు రెండు కన్నా ఎక్కువ ప్రెగ్నెన్సీ లాసెస్ అయితే మనము మేల్ అండ్ ఫీమేల్ పార్ట్నర్ కి టెస్ట్లు చేయడం స్టార్ట్ చేస్తాము.